భారతదేశ బలాన్ని ప్రపంచానికి చాటే విధంగా బలమైన ప్రభుత్వాన్ని నడిపే నాయకున్ని ఎన్నుకోవడానికి ఈ ఎన్నికలు ఓ అవకాశమని ప్రధాని మోదీ తెలిపారు. కేంద్రంలో మూడోసారి భాజపా అధికారం చేపట్టడం ఖాయమన్నారు. ఐదేళ్లలో ఐదుగురు ప్రధానులను చేయాలని ఇండి కూటమి కోరుకుంటోందని, జూన్ నాలుగో తేదీ తర్వాత కూటమి విచ్ఛిన్నమవుతుందని జోస్యం చెప్పారు. యూపీలో బెంగాల్ తరహా తృణమూల్ రాజకీయాలు చేయాలని ప్రయత్నిస్తున్న కాంగ్రెస్, ఎస్పీలు ఓటు జిహాద్కు పిలుపునిస్తున్నాయని ప్రధాని మోదీ ఆరోపించారు.
దేశంలో పౌరసత్వ సవరణ చట్టం సీఏఏ ద్వారా పౌరసత్వం ఇచ్చే ప్రక్రియ మొదలైందని ప్రధాని మోదీ తెలిపారు. అయితే ఈ చట్టం గురించి అసత్యాలు ప్రచారం చేయటం ద్వారా దేశంలో అల్లర్లు రేపేందుకు కాంగ్రెస్, ఎస్పీ ప్రయత్నం చేసినట్లు ఆరోపించారు. శరణార్థులను కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు. ఉత్తరప్రదేశ్లోని ఆజంగఢ్, బదోహి, ప్రతాప్గఢ్, జాన్పూర్, మచిలీషహార్తో పాటు పలు ప్రచార సభల్లో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్, ఎస్పీలపై ఎదురుదాడి చేశారు. కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు రెండు వేర్వేరైనా వారి దుకాణం ఒక్కటే అన్నారు. అక్కడ అసత్యాలు, బుజ్జగింపు రాజకీయాలు, అవినీతికి పాల్పడుతూ ఉంటారని ఆరోపించారు. ప్రతిపక్షాలు ఈసారి బుజ్జగింపు రాజకీయాల డోసును మరింత పెంచాయని విమర్శించారు. యూపీలో భాజపా ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఎస్పీ హయాంలో కొనసాగిన గూండారాజ్కు ముగింపు పలికినట్లు ప్రధాని మోదీ చెప్పారు. అల్లరి మూకలు, మాఫియా, కిడ్నాపర్లు, రౌడీ ముఠాలకు వ్యతిరేకంగా యోగి ప్రభుత్వం తాను అమలు చేసిన స్వచ్ఛ అభియాన్ చేపట్టిందని కొనియాడారు. సెక్యులరిజం పేరుతో ప్రతిపక్షాలు చేస్తున్న బుజ్జగింపు రాజకీయాల ముసుగును తాను తొలగించినట్లు ప్రధాని మోదీ చెప్పారు.
देश की जनता जान गई है, देश का हर नागरिक जान गया है कि आप लोगों ने वोट बैंक की राजनीति करके हिंदू मुसलमान को लड़ा लड़ा करके और सेकुलरिज्म का ऐसा चोला पहन लिया था कि आपकी अंदर की पाप की सच्चाई बाहर नहीं आती थी। ये मोदी है जिसने आपका नकाब उतार दिया है। आप ढोंगी है, आप सांप्रदायिक है, आपने देश को सात दशक तक संप्रदाय की आग में जूझने के लिए मजबूर कर दिया है। मैं साफ साफ कहना चाहता हूं मेरे भाइयों बहनों, ये मोदी की गारंटी है। देश विदेश कहीं से भी जो भी ताकत इकट्ठी करनी कर लो, मैं भी मैदान में हूं, तुम भी मैदान में हो, आप सीएए नहीं मिटा पाओगे।
యూపీలో కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలు తృణమూల్ కాంగ్రెస్ సహా రాజకీయాలకు తెరతీశాయని ప్రధాని మోదీ ఆరోపించారు. బదోహీలో జరిగిన సభలో ఇండియా కూటమిపై విరుచుకుపడ్డారు. టీఎంసీ రాజకీయమంటే హిందువుల హత్యలు, దళితులు, ఆదివాసీలపై వేధింపులు, మహిళలపై దౌర్జన్యాలని ఆరోపించారు. బెంగాల్లో అనేక మంది భాజపా నేతలు హత్యకు గురయ్యారని, టీఎంసీ ఎమ్మెల్యే ఒకరు బహిరంగంగా హిందువులను నదిలో ముంచి చంపుతానని బెదిరిస్తున్నారని ప్రధాని మోదీ ధ్వజమెత్తారు.
सपा कांग्रेस के लिए जमानत बचाना भी मुश्किल हो गया, इसलिए ये भदोही में सियासी प्रयोग कर रहे हैं। आप जानते हैं इनका ये प्रयोग क्या है? ये यूपी में बंगाल की टीएमसी राजनीति का ट्रायल करना चाहते हैं। टीएमसी राजनीति यानी तुष्टीकरण का जहरीला तीर, राम मंदिर को अपवित्र बताना, राम नवमी मनाने पर प्रतिबंध लगाना, बांग्लादेशी घुसपैठियों को संरक्षण देना, वोट जिहाद के अलावा कुछ नहीं।
గతంలో ఎస్పీ ప్రభుత్వ హయాంలో ఉగ్రవాదులను ప్రత్యేకంగా చూసేవారని ప్రధాని మోదీ ఆరోపించారు. సిమి పట్ల ప్రభుత్వం సానుభూతి చూపేదని విమర్శించారు.